హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో డ్రెస్ మెటీరియల్స్ అండి. సో ఈ మధ్య కాలంలో మనం చాలా ఆ, తక్కువగా టచ్ చేసాం అనమాట డ్రెస్ మెటీరియల్స్ పైన. శారీస్, డ్రెస్సెస్ అన్ని కూడా మీకు చాలా వరకు చూపించాను. మెటీరియల్స్ లో ఎవరైతే మెటీరియల్ ఇష్టపడే ప్రియులు ఉంటారో వాళ్ళకందరికీ కూడా ఆ సెమీ స్టిచ్ అలాగే ఫుల్ స్టిచ్ అంటే కంప్లీట్ గా మెటీరియల్ ఉంటదంట కదా, అలాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగిందండి. పార్టీ వేర్, డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు కూడా మనము ఎలాంటివి ప్రిఫర్ చేస్తాము, లేకపోతే ఎంత కాస్ట్ పడతాయి ఏంటనేది ఇవాళ వీడియోలో మనం క్లియర్ గా డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ వచ్చేసి నేను Maguva Fashion Mall అయితే ఉన్నానండి. సో ఎన్ని రెడీమేడ్స్ వచ్చినా, ఎన్ని టాప్స్ వచ్చినా, ఎన్ని డ్రెస్సెస్ వచ్చినా పర్టికులర్ గా కొంతమందికి ఎంప్లాయీస్ కానివ్వండి, కొంతమందికి ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ వాడాలి, స్టిచ్చింగ్ మెటీరియల్ మనకు కంఫర్ట్ ఉంటుందని, లేకపోతే లాంగ్ లాస్టింగ్ వస్తుంటాయి అని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంటది. సో ఎన్ని వచ్చినా కూడా అన్ని స్టైల్స్ మన దగ్గర ఉండాలి అని చెప్పేసి ఇంకొంతమందికి అనుకుంటుంటారు. అయితే మెటీరియల్ విషయానికి వచ్చేటప్పటికి చాలా తక్కువ బడ్జెట్ లో మనకు Maguva Fashion Mall లో ఫోర్ నైన్టీ నైన్ నుంచి కూడా మనకు మెటీరియల్స్ అయితే ఉంటాయి. ఇవే కాకుండా వన్ ప్లస్ వన్ లో కూడా ఉన్నాయి. బట్ ఈ రోజు మనం అన్ని కూడా ఎంఆర్పి పైన చేస్తున్నామండి. సో ఎంఆర్పి పైన ఉన్న కాస్ట్ వచ్చేటప్పటికి four ninety nine starting price. Up to three X వరకు కూడా మనం ఈ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు. ఆ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటది అన్నట్లు. ఇంకా వన్ బై వన్ చూసేద్దామండి. ఆన్లైన్ షాపింగ్ కూడా మీరు చేసుకోవచ్చండి. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ప్రజెంట్ అడ్రస్ కొత్తగా చూసే వాళ్ళకి కమలానగర్ లో రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోనీ విజన్ పక్కన అయితే ఉంటుందండి. సరే, ఇంతకీ సోనీ విజన్ ఎక్కడ ఉంది కదా, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఎక్కడ ఉంది అంటారేమో. సో సప్తగిరి ఉంది కదండి. సప్తగిరి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు అనంతపురం క్లబ్ వస్తుందండి. క్లబ్ డెడ్ ఆపోజిట్ మనకు కమలానగర్ స్ట్రీట్ కనిపిస్తుంది. ఆ స్ట్రీట్ లో కొంచెం ముందుకు రాగానే మనకు మూడో బిల్డింగ్ ఏనండి, రైట్ సైడ్ అయితే ఉంటుంది Maguva Fashion Mall. Screen పైన నెంబర్ ఇచ్చారండి, ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా మీరు కాల్ చేసుకొని రావచ్చు. సో ఫస్ట్ స్టార్ట్ చేద్దామండి. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే సెమీ స్టిచ్ డ్రెస్ అన్నమాట. ఈ విధంగా మనకు సెట్ వస్తుందండి. లైక్ బాటమ్ వచ్చేటప్పటికి కంప్లీట్ గా షరారా టైప్ వస్తుంది. ఇట్లా కంప్లీట్ గా వర్క్ అయితే వచ్చింది అనమాట. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇదంతా ఫ్యాబ్రిక్ అంతా కూడా imported item, full on work అనమాట. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది. సో మల్టీ కలర్స్ తో బాటమ్ వచ్చేసింది. టాప్ వచ్చేటప్పటికి మీరు చూడండి సెమీ స్టిచ్ అండి. సో ఇక్కడ ఓపెన్ అయితే ఉంటుంది. మన మెజర్మెంట్స్ ని బట్టి మనం స్టిచ్ చేయించుకోవాల్సి వస్తుంది అన్నట్లు. ఇంకా సో తక్కువ టైం మీకు డిజైన్ నచ్చి టైం కూడా తక్కువ ఉంది మన దగ్గర అనుకున్న వాళ్ళు ఈ విధంగా సెమీ స్టిచ్కి వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే imported fabric, fancy item, weightless అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు టూ ఫోర్ ఫోర్ నైన్ అయితే వస్తుంది. అబ్బా ఏంటి వేద గారు మీరు starting starting two thousand four forty nine rupees చూపించేస్తారు ఏంటి అని అనుకుంటున్నారా? అలా ఏం లేదు, మన దగ్గర ఫోర్ నైన్టీ నైన్ ఉన్నాయి. కాకపోతే ఈ ఐటమ్ మనకు ఇంపోర్టెడ్ ఐటమ్, అలాగే సెమీ స్టిచ్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది అన్నట్లు. ఇంకా సో మనకు చూసుకున్నట్లయితే ఫోర్ నైన్టీ నైన్ నుంచి నేను మీకు చూపిస్తానండి. సో కాటన్ లో డైలీ వేర్ బేసిస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ టాప్స్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఒక్కసారి మీకు బాటమ్ చూపిస్తాను. సో మీకు ఫిట్ కానీ అన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకు ఈవెన్ నాకు కూడా వస్తుందండి ఇది చూడండి. సో నా సైజ్ కూడా సరిపడేలాగా మనకు త్రీ ఎక్స్ లేదండి, అప్పుడు ఫోర్ వరకు మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకే, ఇలా చూడండి బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. Neck part and yoke part అంతా మనకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ హైలైట్ చేశారండి. కలర్ అయితే మస్తు ఉంది, bright colour. Only four ninety nine మాత్రమే. యాక్చువల్లీ ఎంఆర్పి వచ్చేసి ఫోర్ సిక్స్టీ, మనకి డిస్కౌంట్ ఉంటుంది ప్రతి ఐటమ్ పైన ten percentage. And bottom and దుప్పట అంతా కూడా మనకు సెల్ఫ్ లోన్ వచ్చేస్తాయి. అండ్ బాటమ్ కూడా మీరు చూసుకున్నారు, సేమ్ ఫ్యాబ్రిక్ లో హెవీగా మన ప్లాజో సెట్ కానీ చుడి ప్యాంట్ కానీ మనం ఏదైనా స్టిచ్ చేయించుకోవచ్చు. మీ ఫ్యాబ్రిక్ లో ఎక్కడ కూడా తక్కువ అయితే ఉండదన్నమాట. సో అంత చక్కగా అయితే ఉంటాయి మన ఫ్యాబ్రిక్స్ వచ్చేటప్పటికి. సో దీంట్లో రెగ్యులర్ బేసిస్ లో మీకు కాటన్ లో తీసుకున్నట్లయితే ఇవన్నీ ఆ, ఉన్నాయన్నమాట. సో నేను ఎందుకు రెగ్యులర్ నుంచి చూపిస్తానండి, ఎందుకంటే సో డైలీ వర్క్ చేసుకునే womens four ninety nine, four fifty, five hundred rupees లో కొన్ని మనం చేయించుకున్న ఆల్మోస్ట్ మనకు ఆ డ్రెస్ అనేది థౌసండ్ వరకు వచ్చేస్తుందండి. థౌసండ్ రూపీస్ ఒక డ్రెస్ కోసం ఖర్చు పెట్టచ్చు అంటే ఆరామ్సే ఖర్చు పెట్టచ్చండి. సో లైఫ్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, అలాగే ఫిట్టింగ్ అనేది నీట్ గా ఉంటుంది మనం స్టిచ్ చేయించుకుంటే. ఈ విధంగా అయితే వస్తుందండి. ఇలా చూడండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన మగవాళ్ళలోనే స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్రోచ్ అవ్వచ్చు. మాల్కి వచ్చినాక మీ డ్రెస్ తీసుకున్నాక ఒకసారి అడగండి, సేల్స్ పర్సన్ చెప్తారు. సో ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కొద్దిగా మనకు సెమీ పార్టీ వేర్ స్టైల్లో ఫ్లోరల్లో అనమాట. డైలీ వేర్ లోనే యూజ్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ అవుటింగ్ వెళ్ళినప్పటికీ బాగుంటది. ఎయిట్ ఫార్టీ నైన్ తో వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఫ్లోరల్ టాప్ అండి. ఈ విధంగా మనం బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. And plain bottom and dupatta వచ్చేటప్పటికి సిఫాన్ లో ఇచ్చేసారండి. సిఫాన్ లో ఇచ్చేసి ఈ విధంగా లేస్ ఇచ్చేసాడు. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ తో వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ కూడా మనకు అగైన్ మన కాటన్ లోనే వస్తుంది. So seven ninety nine rupees లో ఈ ప్రింట్ కాటన్ లో ప్రీమియం వచ్చేస్తుందండి. ఈ విధంగా సీక్వెన్సీ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఒక పార్ట్ హైలైట్ చేశాడండి. సో బాటమ్ అండ్ దుపట్టా ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఫ్యాబ్రిక్ మాత్రం అండి, ఫ్యాబ్రిక్ మాత్రము సో బాటమ్ కానీ టాప్ కానీ ఎక్కడ ఒక్కసారి మీరు చూడండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. సో మస్తు అయితే ఉంది ఫ్యాబ్రిక్. సో దుప్పటా కూడా మీకు లెంత్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీకు టూ సైడ్స్ వేసుకున్నా వన్ సైడ్ వేసుకున్నా కూడా మనకు కంఫర్ట్ గా, సో షార్టేజ్ ఉంది, అరే అరాకొరాగా ఉంది అని డిసప్పాయింట్ అవుతుంటాము కొన్ని కొన్ని టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో ఉండి ఇక్కడ చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. సో ఎంత విత్ కానీ ఇక్కడ చూడండి, మొత్తం పన్నా ఎట్లా ఎట్లా ఉంది అనేది ఒకసారి మీరు చూడొచ్చు. ఈ టాప్ ఈ మెటీరియల్ వచ్చేటప్పటికి సెవెన్ డబల్ నైన్ ప్రైస్ అండి. సో మీకు ఒక ఐటమ్ లో ఒకటి చూపిస్తున్నాను అంతేనండి. మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ రో ఈ రో ఈ రో మొత్తం ఇవన్నీ కూడా మీకు డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అండి. అంతేకాకుండా మనకు వన్ ప్లస్ వన్ సెక్షన్ లో కూడా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం పెట్టామన్నమాట. సో ఇట్లా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి వచ్చి చూడండి. మీరు మెటీరియల్స్ కోసం చూస్తూ సో మనకి ఈ బడ్జెట్ లో బాగున్నాయి దగ్గర మీరు చూపించినట్టు మాకు మంచిగా ఉన్నాయి అనుకున్నట్లయితే ఒకసారి రండి. సో ఇవే కాకుండా మీరు వేరే వేరే కూడా చూడొచ్చు, ఇంకా దాంట్లో నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. ఇకపోతే పార్టీ వేర్కి వచ్చేద్దామండి. వెయిట్లెస్ అండి. బా ఏంది పేపర్ ఉన్నట్లుందండి. ఇది ఆర్గంజా అండి. ఆర్గంజా ఫ్లోరల్ పైన ఈ విధంగా కంప్లీట్ గా కర్దానా వర్క్ మొత్తం స్టోన్ తో ఇట్లా మొత్తం బీడ్స్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేటప్పటికి విత్ లైనింగ్ అయితే వస్తుందండి. సో రేయన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది రేయన్ కదా బ్రదర్? ఇది రేయన్ లో విత్ లైనింగ్ అయితే వచ్చిందండి ఇది. ఇక్కడ చూసుకుంటే బాటమ్ ఇదే, లైనింగ్ ఇదే. ఎక్కువ ఆల్మోస్ట్ ఫోర్ మీటర్స్ పైన అట్లా ఇచ్చినట్లున్నాడు మొత్తం అంతా కూడా. అండ్ దుప్పట వచ్చేటప్పటికి ఆర్గాంజా పైన వచ్చేసి ఈ విధంగా టాజల్స్ అండి. ఇలా చూడండి, ఇలా చేస్తారండి. అండ్ పార్టీ వేర్ అంటే పక్కా ఇది. అండ్ మీకు మీరు మీరు ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి fifteen hundred rupees after discount అయితే ఉంటుంది. దీనిలో కలర్ చార్ట్ కూడా మనకు అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఇకపోతే పార్టీ వేర్ లోని జార్జెట్ లో చూద్దామండి. జార్జెట్ లో మనకి హెవీ అండి, ఫుల్ ఆన్ వర్క్ అన్నమాట ఇది. పక్క మనకు పార్టీ వేర్. ఈ కలర్ కానివ్వండి, మొత్తం చూడండి, sequence, thread work, embroidery work ఇలా అయితే వస్తుంది. అండ్ సెల్ఫ్ లో అన్నమాట. అండ్ చూసుకున్నట్లయితే బాటమ్ వచ్చేటప్పటికి ప్లేన్ వచ్చేస్తుందండి. ఇక్కడ ఇది చూడండి, సెల్ఫ్ బట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది జార్జెట్ కదండి టాప్. బాటమ్ వచ్చేటప్పటికి సో సిల్క్ లో వస్తుంది అనమాట, షైనీ సిల్క్ లో వస్తుంది బాటమ్. అండ్ దుప్పట వచ్చేటప్పటికి ఇట్లా లేస్ వచ్చేసి ఇలా వచ్చేసి ఉంటుందండి. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ కూడా నేను ప్రతిదీ కాస్ట్ చెప్తానండి. అండ్ చాలా మంది కొంచెం మిస్కమ్యూనికేట్ అవుతుంది. సో వేద గారు మీరు చెప్పే ప్రైస్ ఒక ఉంది ఇక్కడ, అలా ఏం ఉండదండి. సో మీరు తీసుకున్న ప్యాటర్న్ లో కానివ్వండి, కలర్ లో కానివ్వండి, స్లైట్ డిఫరెన్స్ ఉండడం వల్ల అలా అనిపిస్తుంది. మనం ప్రైస్ ఏదైతే చెప్తామో పక్కా అదే ఉంటుంది. ఎందుకు అని అంటే నేను చెప్తాను చూడండి. సేమ్ ఐటమ్ గా దీనిలో కలర్ అవైలబిలిటీలో ఉంది. ఒకసారి చూడండి, ఇది మనకు ఒరిజినల్ ప్రైస్ అండి. After discount one three double nine వస్తుంది. ఇది బార్ కోడ్ అండి. సో మనకు మాల్స్ కానీ ఈ చి- చిన్న చిన్న షాప్స్ లో ఏమైనా ఉన్నా మనకు మాన్యువల్ గా బిల్స్ వేస్తారేమో కానీ ఇలాంటి ఒక మాల్స్ లో సిస్టమ్ అంటే ప్రతిదీ ఉంటదండి. ఇన్ అవుట్ అనేది ఖచ్చితంగా ఉంటది. ఈ బార్ కోడ్ వన్స్ ఇక్కడ పడిన తర్వాత ఎవ్వరు దీన్ని మార్చలేరండి. అది మాత్రం మీరు గుర్తుంచుకోగలరు. సో ప్రైజెస్ అనేది ఎటు ఇక్కడ కస్టమర్ ఒక రేట్, లైక్ సేల్స్ పర్సన్ ఒక రేట్ చెప్పడం, ఓనర్ ఒక రేట్ చెప్పడం, కింద బిల్డింగ్ లో ఒక రేట్ చెప్పడం అలా అయితే ఉండనే ఉండదు. మీకు ఇదైతే ఏదైతే ట్యాగ్ ఉంటుందో ఇది పక్కా అనమాట. ఇది స్కాన్ చేస్తారని ప్రైస్ అయితే సిస్టమ్ లో వచ్చేస్తుందండి. సో మీకేంటంటే వీడియోలో చూపించే ప్రైస్ నేను ఇలా ఉంటుంది. దీంట్లో ఒకవేళ మీరు వేరే కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ తీసుకున్నప్పుడు, అలాగే సైజ్ ఏదైనా మారినప్పుడు మీకు ఒకవేళ ప్రైస్ మారుతుంటుంది. అలా ఏమైనా జరుగుతుంది తప్పితే ప్రైస్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే రకంగా చెప్పేది అయితే ఉండదండి. ఇది ఒక్కటి ప్లీజ్ అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ కూడా మన పార్టీ వేరే. నాకు ఈ- ఈ డ్రెస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది అండి. వెయిట్ లెస్ అయితే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ లో, కలర్ కూడా మస్తు అయితే ఉంది ఇది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం అండి, బాటమ్ వచ్చే టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఇలా మొత్తం స్టార్టింగ్ నెక్ దగ్గర నుంచి యోక్ పార్ట్ దగ్గర నుంచి ఈ విధంగా మొత్తం వర్క్ అన్నమాట. ఇలా సాఫ్ట్ గా వెయిట్ లెస్. సో ఇక్కడ ఎడ్జ్ వచ్చేసరికి బార్డర్ లో చూడండి, కట్ బార్డర్ వచ్చేసి work, simple super classic collection అన్నమాట ఇది. ఈ డ్రెస్ ఎవరు తీసుకుంటారో నాకు చెప్పండి. సో అయితే ఇది కొద్దిగా మనకు టూ ఫైవ్ అలా వస్తుందండి రేంజ్. కానీ ఏమన్నా ఉందండి, టాప్ అయితే సూపర్ ఉందండి నిజంగానే. కలర్స్, ఈ కలర్ అయితే ఎవ్రీ మనం ఫేర్ గా ఉన్న, కొద్దిగా మీడియం కలర్ ఉన్న, ఏ కలర్ ఉన్నా కూడా అందరికీ కూడా మ్యాచ్ అయ్యే విధంగా లైట్ షేడ్ తో, అలానే బ్రైట్ షేడ్ గా, లైట్ షేడ్ గా అట్లా అట్లా షేడ్ ఇవ్వడం జరిగింది. సో ఇది చూస్తే బాటమ్ అన్నమాట. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ దుప్పటా అండి. దుప్పటా మనకు సిఫాన్ లో ఈ విధంగా ఎంబ్రాయిడరీ కట్ బోర్డర్ తెచ్చారు. పార్టీ వేర్ అండి, పక్కా వెయిట్ లెస్ అయితే ఉంది. ఇది ఇంతవరకు ఉన్నప్పటికీ వెయిట్ లేదు. Two four double nine after discount. Tag కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ప్రతిదీ కూడా అదేనండి, ప్రతిసారి వీడియో చేసిన ప్రతిసారి కూడా ట్యాగ్ ఖచ్చితంగా మీకు చూపిస్తాను. కళ్ళకు ముందు మీ కళ్ళ ముందరే పెడుతున్నానండి, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పార్టీ వేర్ లోనే నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఆర్గాంజాలోనే. సో లాస్ట్ టైం మన ఫ్లోర్ లో ఇంకో ఒక ఐటమ్ చూస్తాం కదా, అలాంటి దాంట్లో అనమాట. అయితే ఇది మనకు ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది. ఇది కూడా విత్ చూడండి ఒకసారి ఎలా వచ్చిందో చూడండి, ఎంత ఎంత ఉందో చూడండి ఇది. సో ఫ్లోరల్ లోనే ఇది మొత్తం యోక్ పార్ట్ అంతా చేంజ్ అవుతుంది. అండ్ మనకు వన్ త్రీ ఫోర్ నైన్ తో వచ్చేస్తుందండి ఇది, వన్ త్రీ ఫోర్ నైన్ తో. సో యాక్చువల్లీ ఈ దీంతో ఏంటంటే మనం కొంచెం లైక్ స్ట్రైట్ కట్ డ్రెస్సే కాకుండా మనం టాప్ అనేది కొంచెం లెంతీ లాగా లేకపోతే అంబ్రెల్లా కట్ లాగా కొంచెం డిఫరెంట్ మనం ఏదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి ఈ విధంగా సిఫాన్ తో ఇచ్చేసారండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు పార్టీ వేర్ చూసేసాం కదా, మధ్యలో కొన్ని బెస్ట్ పీసెస్ కొన్ని పిక్ చేశాను అనమాట, నాకు నచ్చిన కలర్స్ డైలీ వేర్ దాంట్లో. సో డైలీ వేర్ అనే కాదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. సో మనకు సింపుల్ పార్టీస్ కూడా బాగుంటుంది. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అండి, ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. సో బాటమ్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది, దుప్పటా సిఫాన్ అండి. సో ఇంతే కాకుండా మనకి ఇందాక చూపించాను కదండి, సో చికెన్ కర్రీ వర్క్ తో అనమాట, digital print with chikankari work. ఇలా చాలా ఉన్నాయండి, చూసుకుంటూ పోతే వన్ త్రీ ఫోర్ నైన్ లో వస్తుంది చికెన్ కర్రీ దాంట్లో. సో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, మీరైతే ఒకసారి వచ్చి చూడండి. అంతేకాకుండా చండేరి అండి, చండేరి దాంట్లో టాప్ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి చందేరి ఐటమ్ ఇది. సో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి చందేరిలో టూ షేడ్స్ వచ్చేసి మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. సో దీనికి టాప్ బాటమ్ ఒకసారి చూద్దాం. టాప్ బాటమ్ ఏంటో దీనికి సెల్ఫ్ లో వచ్చేస్తుందండి. టాప్ ఇది టాప్ అండి, బాటమ్ అండి. ఇది ముడి కుట్టు చూడండి, మొత్తం బార్డర్ లో చూసుకున్నట్లయితే మొత్తం ముడి కుట్టు వచ్చేస్తుందండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ నైన్ ఫోర్ నైన్ అండి. అండ్ ఫ్లోర్ లో దుప్పటా అనమాట. ఈ విధంగా చూడండి, దుప్పటా కూడా వెయిట్ లెస్ అయితే ఉంది చూడండి. ఏమైనా ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో ఒక్కొక్క గమ్మత్ అయితే ఉంటుందండి. మనం అనుకుంటాం కానీ అన్ని ఒకటేలాగా ఉంటాయి, ఏం స్పెషాలిటీ అని. ఇన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఎందుకు కనిపెట్టారు అనేది నాకు అసలు అర్థం కాదు. కానీ అయితే ఒక్కొక్క దాంట్లో ఆ లుక్ కానీ ఆ స్ట్రక్చర్ కానివ్వండి, ఈవెన్ మన కంఫర్ట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మారిపోతుందండి ఫ్యాబ్రిక్ చేంజ్ అయ్యే కొద్దీ. ఒక్కొక్క దాంట్లో గమ్మత్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. So price one three one nine four nine అనమాట ఇది. సో మీకు చూసుకుంటూ పోతే ఈ విధంగా మనకు బాందిని ప్రింట్ లో ఉన్న వెయిట్ లెస్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి, బాందినీలు బాందిని స్టైల్లో. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అలా వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇంకా. సో ఇది కూడా మనకు ఇదే సేమ్ మెటీరియల్ బ్రదర్.
టస్సర్ టైప్ వస్తుందా? టస్సర్ మెటీరియల్ అండి ఇది. వావ్, అసలు ఇలాంటి టస్సర్ మనకు వెయిట్ లెస్ టస్సర్ లో శారీస్ చూసామండి. సో మెటీరియల్స్ ఇష్టపడే వాళ్ళు కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లో మన మెటీరియల్ కూడా తీసుకొని డ్రెస్ గా మనము స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ప్యూర్ అయితే వస్తుందండి, వెయిట్ లెస్, చాలా అంటే చాలా వెయిట్ లెస్. ఇది పేపర్ సిల్క్ లాగా ఉంది మొత్తం అంతా కూడా. సో ఇది ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు వన్ నైన్ ఫోర్ నైన్ అండి సేమ్ ఫ్యాబ్రిక్ లో. అండ్ కలంకారీ దుప్పటా అండి దీనికి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా దుప్పటా వచ్చేసి ఇలా వస్తుందండి. టాప్ అంతా మనకు ప్లెయిన్ వచ్చేసి సింపుల్ గా ఇచ్చాడు కదండి, దుప్పటా వచ్చి హైలైట్ చేశాడు అనమాట. ఒక రిచ్ లుక్, అఫిషియల్ లుక్ అయితే మనము క్రియేట్ చేసుకోవచ్చు ఇలాంటి డ్రెస్సెస్ లో. సో బేసిక్ గా ఏంటంటే మనం అకేషన్ బట్టి కూడా మనము ప్రతిదీ కూడా హైలైట్ చేసుకుంటుంటాం అనమాట. ఏ అకేషన్ తగిన విధంగా అకేషన్ మనము అవుట్ఫిట్ అనేది డిజైన్ చేసుకుంటుంటాము. సో మీరు చూస్తూ పోతే స్టార్టింగ్ నుంచి కూడా నేను daily wear purpose, office wear purpose కానివ్వండి, అండ్ ఇంకా ఎక్కడైనా సింపుల్ అవుటింగ్ వెళ్ళడానికి అవసరం మెటీరియల్స్ కానివ్వండి, అలాగే ఏదైనా అఫిషియల్ మీటింగ్ కానీ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో మీటింగ్ కానీ అలా ఉన్నప్పుడు కొంచెం డిగ్నిఫైడ్ గా ఒక ఒక హుందాతనం తీసుకొచ్చే మెటీరియల్స్ ఏదైనా ఉన్నాయంటే మనకు కాటన్ కానివ్వండి, కాటన్ లో ఇంకా ప్రీమియం వస్తాయి అది కానివ్వండి, చందేరి కానీ టస్సర్ కానీ ఇలాంటి మనం ప్రిఫర్ చేయొచ్చండి. ఒక్కసారి స్టిచ్ చేయించి మన బాడీ పైన పడిందంటే మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి చూడండి, ప్రతిదీ కూడా థ్రెడ్ వర్క్ కానీ సీక్వెన్సీ వర్క్ కానీ కలంకారీ పైన హైలైట్ చేయొచ్చు అనమాట. వన్ నైన్ ఫోర్ నైన్ అయితే ఉన్నాయండి. సో ఇకపోతే ఏదైనా రిసెప్షన్స్ కి, పార్టీస్ కి అలాంటి టైంలో మనం జార్జెట్ పైన ఫుల్ వర్క్ ఉన్నవి కానీ, సిల్క్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ ఉన్నవి కానీ మనము ప్రిఫర్ చేయొచ్చండి. ఇక మొత్తం ఇంకా ఈ ఫ్యాబ్రిక్ ఏం బ్రదర్, ఇది ఆర్గాంజా. ఆర్గాంజా పైన ఈ విధంగా వర్క్ అనమాట. ఇందాక మనం ఫ్లోరల్ చూసాము ఆర్గాంజాలో, ఇక్కడ చూడండి మొత్తం లైన్స్ వచ్చేసి యోక్ పార్ట్ పైన వర్క్ అనమాట. సో ఇవన్నీ కూడా మనము రిసెప్షన్స్ కి, పార్టీస్ కి అలాంటి టైంలో మనం ప్రిఫర్ చేయొచ్చండి. వన్ సెవెన్ ఫైవ్ నైన్ లో అయితే వస్తుందండి. అండ్ దీనికి కూడా మనకు చూస్తుంటే సో ఈ విధంగా సో చందేరి ఇచ్చారు దుప్పటా దీనికి, ఆర్గాంజాకి చందేరి కాంబినేషన్ సెలెక్ట్ చేశారు దీనికి, బాగుంది. సో ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
డిజైన్ వేరు.
ఈ డిజైన్ చేంజ్ అవుతుంది, కలర్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. ఓకే చూడండి, ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో చూపించినవే కాకుండా. సో మీ దగ్గర లేని కలర్ అలాగే మీకు మీ నచ్చిన కలర్ అనేది మీరు పిక్ చేసేసుకోవచ్చు. ఇవే కాదు, మీరు ఒక్కసారి నేను స్టార్టింగ్ లో చెప్పినట్లే ఇవన్నీ నేను ఇంకా ఏవి చూపలేదు ఇంకా కూడా. సో ఈ ఐటమ్ చూపలేదండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఐటమ్ కూడా నేను చూపలేదు, చాలా బాగుంది. వర్క్ ఐటమ్ కానివ్వండి, ఇది కూడా చూడండి డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా. చూడండి గైస్, ఫోర్ నైన్టీ నైన్ నుంచి కూడా మనకు మెటీరియల్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్ టు మనకు two thousand, two thousand five hundred, three thousand వరకు కూడా మన మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. సో వీటిలో మీకు నచ్చినవి ఏమన్నా ఉండి మీకు ప్రజెంట్ నీడ్గా ఉన్నట్లయితే మనకు దగ్గరలో ఉన్న మగువ షాపింగ్ మాల్ని విజిట్ అయిపోండి. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.